హాయ్ అండి, అందరికీ నమస్తే. వంకాయ కొత్తిమీర కారం కర్రీ ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఆనియన్స్, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసి వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో ఉంచుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని బాగా కుక్ అవనివ్వాలి. అవి కుక్ అయ్యేలోపు మనం కర్రీలోకి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జారు తీసుకొని మీ రుచికి సరిపడా, కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొత్తిమీర తీసుకొని మిక్సీ వేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకసారి వంకాయ ముక్కల్ని చూసి బాగా కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కారం, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ముక్కలకు బాగా పట్టేలాగా సాల్ట్, కారం కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలితే కర్రీ రెడీ అయినట్టే. గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ. ఈ కర్రీ మీరు తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Thank you.